కంటోన్మెంట్ అభివృద్ధికి సహకరిస్తామని బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ స్పష్టం చేశారు. పద్దెనిమిది నెలలుగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ పదవీ కాలంలో నియోజకవర్గ అభివృద్ధికి ఎన్ని నిధులు ఖర్చు చేశారో వివరాలివ్వాలని ఆమె డిమాండ్ చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో మల్కాజ్గిరి ఎంపీగా పనిచేసిన సమయంలో కంటోన్మెంట్ నియోజకవర్గ అభివృద్ధికి ఎన్ని నిధులు కేటాయించారు, అభివృద్ధి చేశారో తెలపాలని అన్నారు. గడిచిన పది నెలల కాలంలో సుమారు పదిహేను కోట్ల రూపాయల నిధులు కేటాయించి నియోజకవర్గంలోని వార్డుల్లో అభివృద్ధి పనులు చేశామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ బీజేపీ నాయకులు, మాజీ బోర్డు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజల కోసము బీజేపీ పార్టీ ప్రజల డెవలప్మెంట్ అంటే వాళ్ళకు సదుపాయాలు, ఇప్పుడు ఏదైతే వీళ్ళు స్టేట్ గవర్నమెంట్ అడిగిన ల్యాండ్ వీళ్ళు ఇవ్వకుండా నాంచి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు ఇచ్చిర్రు ల్యాండ్ ఇచ్చి డెవలప్మెంట్ చేసుకోమని. దానికి గాను మూడు వందల మూడు కోట్లు. ఇప్పుడు నాది ల్యాండ్ అమ్మితే నాకు వస్తాయా డబ్బులు, కొన్న ఆయనకే ఉంటాయా? కాదు కదా, నాకే వస్తాయి కదా. మరి ఆ డబ్బులను కేంద్రానికి పోవాలి. కేంద్రంకి పోయే డబ్బులను మా కంటోన్మెంట్కే కావాలని మా ఎంపీ గారు పట్టుబట్టి, మా కిషన్ రెడ్డి అన్న గారు పట్టుబట్టి కేంద్రం నుండి ఒప్పించి మెప్పించి తెప్పించి కంటోన్మెంట్ డెవలప్మెంట్ కోసం వాళ్ళు చేసిన ప్రయత్నం, వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం. అలాగే మీరేం చేస్తున్నారు? సీఎం గారు ఇక్కడ అప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు ఇక్కడ ఏమి ప్రాబ్లం ఉందనేది తను అప్పుడు చేసిన, అప్పుడు తను పట్టించుకోలేదు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఇప్పుడు ఇదే పార్టీలో ఉండి, అంటే స్టేట్లో కాంగ్రెస్ ఉంది, ఇక్కడికి వెళ్ళి ఎమ్మెల్యే ఒకరే గెలిచిండ్రు, గెలిచిన ఎమ్మెల్యే గారు డెవలప్మెంట్ చేయాలి కదా. రాబోయే రోజులలో నీకు కూడా మంచి పేరు, రాబోయే రోజులలో నీకు కూడా అన్ని విధాల ఈ ప్రజలు నీకు సపోర్ట్ చేస్తారు కదా. మళ్ళీ అలాంటిది చేయకుండా దీన్ని విలీనం చేస్తారా, దీన్ని ఎలక్షన్లు పెడతారా, అవన్నీ కాదు. ఫస్ట్ నువ్వేం చేస్తున్నావు, ఏం చేయగలుగుతావు, ఏం చేస్తావు అనేది మాకు చెప్పాలని చెప్తున్నావు. ఇప్పుడు నాకు గెలిచి మల్కాజ్గిరి పార్లమెంట్ ఎంపీగా తను ఇప్పుడు అంత గతంలో కాంగ్రెస్ లో రేవంత్ రెడ్డి ఉండి చేయని డెవలప్మెంట్కు ఇది కేవలం బీజేపీ పార్టీ చేయగలుగుతుందని పెద్ద ఎత్తున నాలుగు లక్షల మెజార్టీతోని ఇక్కడ ఈటల రాజేందర్ అన్న గారిని ఎంపీగా గెలిపించారు. ఆ గెలిపించిన దానికి గాను తను చేసే డెవలప్మెంట్ కంటోన్మెంట్కు సంబంధించిన మూడు వందల మూడు కోట్లు తేవడం జరిగింది. మూడు వందల మూడు కోట్లు మన ల్యాండ్ కోసం ఇచ్చిన దాన్ని కిషన్ రెడ్డి అన్న, మన మన ఎంపీ ఈటల రాజేందర్ అన్న గారు, అలాగే కేంద్ర మంత్రి మంత్రివర్యులు కిషన్ రెడ్డి అన్న గారు కలిసి కంటోన్మెంట్ డెవలప్మెంట్ కోసం మూడు వందల మూడు కోట్ల నిధులు తేవడం జరిగింది. అంటే మేము ఏది చేసినా పక్కా ప్రణాళికతో బీజేపీ పార్టీ మేమిచ్చిన మాటకు అనుకూలంగా అనుకూలంగా ప్రజలకు, ప్రజల మనుషులము, ప్రజల పార్టీ, ప్రజలకు అనుకూలమైన డెవలప్మెంట్స్ మేము ఇయ్యగలుగుతాం అనేది మేము ప్రూఫ్ చేసినాం. అంటే ఇది డిపాజిట్ ఎస్క్రో అకౌంట్లో కూడా పడింది మూడు వందల మూడు కోట్లు. మీరు ఏ అకౌంట్లో వేసిండ్రు?
అని ఎమ్మెల్యే గారిని మేము అడగడం జరుగుతుంది. మీరు అసలు తేవడము మాటల వరకే. ఇప్పుడు మీరేమన్నారు, నాలుగు వేల కోట్లు ఆరు వేల కోట్లు అన్నారు కదా, మరి నాలుగు వేల కోట్లు ఆరు వేల కోట్లు వచ్చినప్పుడు యాభై యాభై కోట్లు ఇవ్వాలని ఎట్లా చెప్పగలుగుతుండ్రు మీరు? అంటే మీ మీ దాంట్లోనే ఉంది కదా, మీ వర్షంలోనే ఉంది. అంటే మీరు ఏమి ఇయ్యలేదనే విషయం మీరే ఒప్పుకున్నారు. దానికి మీరు డెవలప్మెంట్ మీద చేయండి. ఏమన్నంటే కంటోన్మెంట్ విలీనం అంటారు, లేదంటే ఎలక్షన్లు అంటారు. ఎలక్షన్ల విలీనం అనేది మీరు అసలు నిర్ణయించుకోండి ఫస్ట్. మీరు ప్రజలకు విలీనం చేద్దాం అనుకుంటున్నారా లేదంటే ఎలక్షన్లకు పోదాం అనుకుంటున్నారా అనేది కూడా క్లారిటీ ఉండాలి. మీరు కూడా ఒకటి ఒకటే తాటి మీద ఉండాలి అని తెలియజేస్తున్నాను. విషయానికి వస్తే ఎమ్మెల్యే గారు మీరు ఎందుకు పోరాటం చేయట్లేదు? మీ ప్రభుత్వం ఉన్నా ఏ ప్రభుత్వం ఉన్నా మీతో మేమందరం కూడా వస్తాం, మేము ఫైట్ చేస్తాం. మీరు పద్దెనిమిది నెలల్లో టీపీటీది మాకు ఎందుకు రాలేదు? ప్రభుత్వం మీదే ఉంది. ఎమ్మెల్యేగా మీరు చేయాల్సిన పని మీరు చేయక దీన్ని ఏదో డెవలప్మెంట్ నేను చేస్తాం, మీరు ఇలా విలీనం చేస్తాం, మేము డెవలప్మెంట్ చేస్తాం అనేది ఏంటి? మాకు రావాల్సిన డబ్బులు అది కేవలం, అంటే ఏ ఫండ్కు సంబంధించింది కాదు. ఈ రిజిస్ట్రేషన్ పైసలు స్టేట్లో ఎట్లా పోతున్నాయో త్రీ పాయింట్ త్రీ మనకు రావాల్సింది. గతంలో ఉన్నప్పుడు ఈ తెలంగాణ గవర్నమెంట్ రాకన్నా ముందు మన మనదే మన అకౌంట్లోనే పడేది, కంటోన్మెంట్ అకౌంట్లో. తెలంగాణ గవర్నమెంట్ వచ్చినాక అక్కడ వాళ్ళ ఆ అకౌంట్లో పడుతుంది కాబట్టి దాన్ని పద్దెనిమిది నెలల నుండి మీరు మీ ప్రభుత్వం ఉండి మీరు రిలీజ్ చేయలేకపోతారు. గత నాయకులు కూడా ఏం చేయలేకపోయారు. ఒక ఎమ్మెల్యేగా ఉండి, మా అందరు మెంబర్లుగా ఉండి, అక్కడ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండి వాళ్ళు ఏం చేయలేదు. వాళ్ళు కూడా ప్రతిదాకా రామన్నకుంట చెరువు వచ్చి అక్కడికి వెళ్ళి సనత్ నగర్కి వెళ్ళి ఒక మంత్రి గారు వస్తారు, కొబ్బరికాయ కొడతారు. ఇక్కడ మల్కాజ్గిరికి వెళ్ళి ఒకరు వస్తారు, కొబ్బరికాయ కొడతారు. సికింద్రాబాద్కి వెళ్ళి ఒకరు వస్తారు, కొబ్బరికాయ కొడతారు. అందరు కొబ్బరికాయలు కొట్టే వరకే జరిగిపోయింది ఆ పది సంవత్సరాలు తప్ప దాని డెవలప్మెంట్ వాళ్ళు చేయలేదు. మీరన్నా శుద్ధ చిత్తశుద్ధితో కంటోన్మెంట్ ప్రజలకు పనిచేసే విధంగా, అంటే లేకులు కానీ రోడ్లు కానీ, ఇప్పుడు మేము మూడు వందల మూడు కోట్ల రూపాయలు ఇప్పుడు డ్రైను సిస్టమ్కు మొత్తం మేము పెట్టడం జరుగుతుంది. మరి మీరు కూడా తెండి, ఒక మూడు వందల మూడు కోట్లు తెండి, తెచ్చి రోడ్లు, ఇప్పుడు రోడ్లు ప్యాచెస్ ఇవన్నీ అంటే ఒక పదిహేను కోట్లతో దీంతో కాదు, ఒక వంద కోట్లు అయితే కానీ కంటోన్మెంట్ డెవలప్మెంట్ కాదు. దానికి కానీ మాకున్న బకాయిలు ఇస్తే చాలు, మేము డెవలప్మెంట్ చేసుకుంటాం. మీ స్పెషల్ ఫండ్ అక్కర్లేదు, మీ స్పెషల్ ఫండ్ తెస్తే గ్రేట్ మీకు ఉంటుంది. ఈ ప్రజలు కూడా నీకు ఓటేసి గెలిపించిండ్రు. అన్ని స్టే అంతటా ఉన్నట్టు కంటోన్మెంట్ కంటోన్మెంట్ ఏం సపరేట్ కాదు. దాన్ని డెవలప్మెంట్ చేయడానికి మీరు చాలా పూనుకోవాలి, మాటలల్లో కాదు చేతలలో చూపించమని ఎమ్మెల్యే గారిని చెప్తున్నాం. కాబట్టి మీరు మా నిధులు మాకు తెండి, మా అకౌంట్లో టీపీటీ పడే విధంగా చేస్తే చాలు. దానికి గాను మీరు మేము అందరం కలిసి అక్కడ కూర్చొని ధర్నా చేద్దాం, మేము కూడా నీకు సహకరిస్తాం. పార్టీలను పక్కకు పెట్టి మన కంటోన్మెంట్ డెవలప్మెంట్ గురించి మనం చేయాలి. దాన్ని ఏం చేయకుండా మీరు అసెంబ్లీలో గలమెత్తి ఆడికే ఊకోవడం కాదు. దాన్ని ఎన్ని రోజులలో మీరు వేయగలుగుతున్నారు మా టీపీటీ అకౌంట్ మా దాంట్లో మా కంటోన్మెంట్లో వేయగలుగుతున్నారో చెప్పమని ఈ నేను సభాముఖంగా ఎమ్మెల్యే గారిని అడుగుతున్నాను.
Please do subscribe to S K S Fly T V.